శ్రీ మహాగణపతయే నమః.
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 గణపతి లక్షమోదక హోమం జరుగుతున్నటువంటి పవిత్రమైన ప్రాంగణంలో రోజుకొక స్వరూపంగా గణపతిని మనం ఆరాధన చేస్తున్నాం. నిన్న మనం క్షిప్ర గణపతిని ఆరాధన చేసుకున్నాం. ఇవాళ విశేషం ఏంటంటే సహస్రనామార్చన. గణపతి సహస్రనామాలతో అర్చన చేసాం. ఈ సహస్రనామాలకు చాలా ప్రత్యేకత ఉన్నది. లలితా సహస్రనామాల తర్వాత లేదా దానితో సమానంగా విలువ కలిగిన సహస్రనామాలు గణపతి సహస్రనామాలని శాస్త్రవేత్తలు నిర్ణయించారు. ఎలాగైతే లలితా సహస్రనామాల్లో ఒక్కొక్క నామం వెనకాల మంత్రార్థాలు అవన్నీ దాగి ఉంటాయో, గణపతి నామాలకు కూడా అలాగే అర్థాలు దాగి ఉన్నాయి. అందుకే లలితా సహస్రనామానికి భాష్యం రచించిన భాస్కరాచార్యులు వారే గణపతి సహస్రానికి భాష్యం రచించారు. అంటే అంత లోతైనవి ఇందులో ఉన్నాయి. ఒక్కొక్క నామంలో అపూర్వమైన శక్తి దాగి ఉన్నది. వాటి అర్థంగా మనం తెలుసుకుంటే గణపతికి సంబంధించిన సర్వ విజ్ఞానం అందులో పెట్టి ఉంచారు. పైగా ఈ సహస్రనామాలు చేసింది ఎవరంటే సాక్షాత్ శివుడే ఈ సహస్రనామాలు చేసి గణపతిని ఆరాధన చేశాడు. అయితే శివునికి ఆ సహస్రనామాలు ఎలా దొరికాయంటే, గణపతి అంశతో గణకుడు అని ఒక ఋషి ఉన్నాడు. ఆ ఋషి ఈ మంత్రాల్ని తాను గణపతి అంశ గనక వాటిని దర్శించి శివునికి ఇస్తే శివుడు దాన్ని స్వామిని ఉద్దేశించి స్తుతి చేశాడు. అందుకే అత్యంత మహిమాన్వితమైన సహస్రనామాలు గనక దాని చేత అర్చన చేస్తే బాగుండని ఒక సంకల్పం కలిగింది. దానితో మీరందరూ ఇవాళ గణపతి సహస్రనామాలు ఇక్కడ జరుగుతూ ఉండగా అక్కడ మీరు ఆవహింపజేసిన స్వామికి అర్చన చేసుకుని ధన్యులయ్యారు. అది ప్రత్యేకమైన విషయం. అది గణపతి సహస్రనామాల చివర వ్యాస భగవానుడు ఫలశ్రుతిని చాలా విస్తారంగా రాశాడు. అంటే అది చదవడం వల్ల వచ్చే ఫలాలు చాలా విశేషంగా చెప్పాడు. అది నెలకోసారి చేయొచ్చు, వారానికోసారి చేయొచ్చు, రోజు చేయవచ్చు, వారి వారి ఓపిక బట్టి. దానికి అనంతమైన శక్తి ఉన్నది అని చెప్తూ గణపతి మూలమంత్రం కంటే గొప్పది సహస్రనామాలు అని చెప్పారంటే చూడండి ఎంత విశేషం. పైగా మంత్రాలు వాటన్నిటికీ కొందరు చెయ్యాలి, కొన్ని అధికారాలు, కొన్ని సంస్కారాలు ఉన్నాయి. కానీ గణపతి సహస్రనామాలు చక్కగా చదవగలిగిన ఎవరైనా చేసుకోవచ్చు అని చెప్పారు. అంత శక్తివంతమైనవి గణపతి సహస్రనామాలు. అందుకే ఇవాళ వాటితో అర్చన పెట్టాం. దీనితో మనం చేస్తున్నటువంటి మోదక యజ్ఞానికి కూడా ఒక పూర్ణ శక్తి వస్తుంది. పైగా పద్ధతిగా ఇక్కడ కూడా గరికలు మొదలైన వాటితో పూజ చేస్తూ వచ్చిన భక్తులందరికీ కూడా తగిన సామగ్రిని అందించి ఆ పసుపుతో చేసినటువంటి హరిద్రామూర్తి యందు గణపతిని ఆవహింపజేసి అర్చన చేయించారు. ఇవాళ ఈ గణపతి సహస్రనామ పూజతో మీరు మీ కుటుంబాలు ధన్యులవడమే కాకుండా సనాతన ధర్మానికి, భారతదేశానికి క్షేమం లభించాలని ప్రార్థన చేస్తూ స్వస్తి, ఆశీర్వచనం.